ఎంతవరకు నిన్ను ఒక్క రోజు కూడా విడిచి ఉండలేదు ఇప్పుడు ఒక సంవత్సరం అంటున్నా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు అన్నీ పూర్తి చేసుకొని కలెక్టర్ గానే రావాలి మీరు ముసరి వెళ్తున్నారని చెప్పారు అందుకే విష్ చేసి వెళ్దామని వచ్చాను ఆల్ ది బెస్ట్ థాంక్స్ ఏంటి రామ్ లేట్ కొంచెం ట్రాఫిక్ ఆయనకి ఈరోజు బర్త్డే అమ్మా అయితే ఓకే ఒకసారి వెళ్ళి చూసొస్తాను ఏంటి ఆటలుగా ఉందా అమ్మా అమ్మా అమ్మ ముసూరికి హెలికాప్టర్ సర్వీస్ ఉంది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో తిరిగి వచ్చేచ్చు క్రెడిట్ కార్డులో వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేసానమ్మా ప్లీజ్ అమ్మా సరే పంపిస్తాను కానీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్ దీని తర్వాత కూడా వాడినే తలుచుకొని మూతి ముడుచుకొని ఏడుస్తూ కూర్చున్నావో చాచి పెట్టి పళ్ళు రాళ్ళు కొడతాను సుందరం పాప ఫ్రెండ్ కలవడానికి ముసూరి వరకు హెలికాప్టర్లో వెళుతుంది ప్రొసీజర్స్ ఏమిటో చూసి అరేంజ్మెంట్స్ అన్ని ఓకే అని కుమార్ తోడుగా వెళ్ళరా మేడం మినిస్టర్ తో మాట ఈ విషయం సార్కి తెలియనివ్వద్దు ఓకే మేడం ఓకే మేడం గుడ్ వెరీ గుడ్ వాడేమో నీ కూతురు వద్దనుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు నువ్వు దాన్ని హెలికాప్టర్ ఎక్కిచ్చి టూరు పంపిస్తున్నావా టూరు యూనిటీ ఈస్ ద నీడ్ ఆఫ్ ద అవర్ వి గాట్ అవర్ ఇండిపెండెన్స్ 70 ఇయర్స్ బ్యాక్ బికాస్ ఆఫ్ దిస్ యూనిటీ birthday ram is it your birthday today yes sir all of you say your wishes Happy birthday. Happy birthday, ram. thank you thanks now the politicians and the political system has divided us into state-wise and status-wise సంవత్సరం తర్వాత చెప్తే ఓకేనా అర్థం కాలేదు ఒక సంవత్సరం తర్వాత ఐ లవ్ యూ అని చెప్తే ఓకేనా ఇప్పుడే చెప్పావాణి ట్రైనింగ్ ఉంది ఏమిటి శ్రీనివాస్ గారు కొత్తగా బోర్డు పెడుతున్నారు మా మనవడు ఈ రోజు వస్తున్నాడు కలెక్టర్గా వస్తున్నాడు इनको लेके बाहर है। ఏంటిది ఎందుకు పోలీస్ యూనిఫాంలో లో వస్తున్నావు నువ్వు కలెక్టర్ చదవడానికి వెళ్ళావు కదా నేను ఐఏఎస్ తీసుకోలేదు తాతయ్య ఐపీఎస్ తీసుకున్నాను ఇది ఎందుకు మాకు ముందే చెప్పలేదు మీకొక సర్ప్రైజ్ గా ఉంటుందని నా తల మీద పడ్డట్టుంది నా మనసుని గాయపరిచావు ఎవరిని అడిగి నువ్వు పోలీసుల్లో చేరావు మిజోరీలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఫైనల్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి వెళ్ళాను మిస్టర్ రామ్ సామి కమిన్ సైడ్

నాకు పోస్టింగ్ ఇచ్చారు ఇంకో మూడు రోజుల్లో విజయవాడ బయలుదేరాలి ఏంటది విజయవాడకి వెళ్ళాలా అక్కడే పోస్టింగ్ ఇచ్చారు తాతయ్య నువ్వెందుకు విజయవాడకి పోస్టింగ్ అడిగావు నేను అడగలేదు తాతయ్య వాళ్ళుగానే ఇచ్చారు నారాయణా ఈ కాకి సత్తు వద్దు ఆ విజయవాడ వద్దు నువ్వు ఆ ఊరికి పోవడానికి వీల్లేదు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తాతయ్య మా అమ్మ నాన్న ప్రాణాలతో ఒకటి ఇలా మాట్లాడేవాళ్ళు మీ అమ్మ నాన్న కాదు ఇతనే నీకు జన్మనిచ్చిన తండ్రి పరశురామ స్వామి ఐపీఎస్ ట్రాన్స్ఫర్ చేయించుకొని మీ నాన్న మీ అమ్మని తీసుకుని విజయవాడ బయలుదేరాడు స్వామి ఇంటికి తాళం వేసింది ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నా హలో స్వామి హలో స్వామి ఎవరండి ఫోన్ లో ఏదో రాంగ్ నంబర్ నువ్వు పడుకుని నిద్రపో సరేనండి పరశురామ్ కార్ల విజయవాడ వస్తున్నాడు మీ నాన్నతో పనిచేసిన పరమశివం మీ నాన్న వచ్చే దారింటో వాళ్ళకి చెప్పేశాడు ఏ రూట్ లో వస్తున్నారు సార్ ఏలూరు దాటి హనుమాన్ జంక్షన్ రూట్ లో వస్తున్నాను మీ నాన్న ఎంతో దూరం పోరాడాడు அம்ம பக்கேடம் வல்ல வாழை ஏமீ செய்யல போயிடும் చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆవిడ కడుపులో ప్రాణాలతోనే ఉన్నావు ప్రాణాలతో ఉన్నామని తెలిస్తే నిన్ను చంపేస్తారనే భయంతో నిన్ను హాస్పిటల్ నుంచి తీసుకొని ఢిల్లీకి వచ్చేసాం మన కుటుంబంలో మిగిలిన అందరినీ దారితో బుద్ధి చంపించేశారు అంత దుర్మార్గులుండే ఊరికి నువ్వు వెళ్ళాలా చెప్పు నువ్వు వెళ్ళాలా రామస్వామి పరశురామస్వామి నువ్వు కాకీషత్తు వేసుకున్నా పర్వాలేదు కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు అదే విధి ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది రామాయణంలో పద్నాలుగేళ్లు వనవాసం మహాభారతంలో పదమూడేళ్లు వనవాసం ఒక ఏడు అజ్ఞాతవాసం అన్నీ మొత్తంగా కలిసి ఇరవై ఎనిమిది ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం రామస్వామి అనేది నీ పేరు వరసరామస్వామి అనేది నీ ఆనవాలు ఏ కారణంతోనూ వదిలిపెట్టకు మీ నాన్నది ఏ నాకు తెలియదు అందుకే నిన్ను మా కులంలో పెంచాను ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు చెప్పు రావణ అమ్మా ఇక్కడేదో తప్పు జరుగుతుంది నా కార్ని నాలియ ఏంటి నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు అపాయుని తలదాకా వస్తుంది కానీ తల పాగతో పోతుంది వెల్కమ్ సార్ ఈ ఊళ్ళో రావణ భిక్షు అని ఉన్నాడని చెప్పారు తరచు తప్పులు చేస్తూ ఇంకా అరెస్ట్ కాకుండా ఉన్న వాడి గ్యాంగ్లో ముఖ్యమైన వాడేవాడు టౌన్ పాండు అని ఒకడున్నాడు సార్ వాడిని అరెస్ట్ చేయబోతున్నాం ఓకే సార్ సరిపోయింది ఏంటయ్యా వచ్చే రాగానే రావణ భిక్షు విషయంలో తలదూరుస్తున్నారా సార్ బర్త్డే కొంచెరా చాలా సంతోషం చెప్పడ్రా ఏసీ ఎంత ధైర్యం ఉంటే మనతో పెట్టుకుంటా పోలీసు నాలుగు వందల ఎనభై కోట్లు కొట్టేశాడే వాడి ఫోటో దొరికింది ఏ బేజీ ఫోటో వచ్చింది మాయా Matsya Swami Kurma uh, uh, uh. Swami Hey స్వామి నరసింహస్వామి స్వామి పరసు రామస్వామి కొడుకు రామస్వామి ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత ఇలా ఒక వస్తాలని నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నీ అబ్బ తప్పు చేశాడు అందుకే మా అబ్బాన్నపా చంపాడు నువ్వెందుకు మా నాన్న చెప్పారు నా తల్లేం తప్పు చేసింది తన కడుపులో ఉన్న బిడ్డేం పాపం చేసింది ప్రతీకారమా మూసేసిన కేసుని ఓపెన్ చేసి నిన్ను నీ అన్నయ్యని బట్టలు కూడా దీసి అండ్రవేర్ తో తీసుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పప్పులాగా రుబ్బలేదో నేను రావణాసురుణ్ణి బ్రహ్మవంశం పది తలలు ఉన్న రాక్షస రాజుని అంతం చేస్తా నేను పది మాసాల కడుపులో ఉండి పది రోజులు హాస్పిటల్లో ఉండి పది నిమిషాల నొప్పులు వచ్చాక పుట్టిన పెట్టని కాదు మా అమ్మ చనిపోయిన అరగంట తర్వాత శవం నుంచి బయటికి తీసిన పెట్టని నేను స్వామిని కాదు భూతాన్ని నేను పోలీస్ కాదు పోకిరే రావణ దుపాకీతో బయలుదేరేమండి మనం సైగ చేస్తే చంపేయడానికి వెయ్యి మంది ఉన్నారు మన శేషం రణశేషం ఇంకో ఆరు మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి నన్ను సీఎం క్యాండిడేట్ కి అనౌన్స్ చేయబోతున్నారు ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అన్నయ్య రావణ ఎక్కడికి రావడా పరశురా కొడు అయ్యా అయ్యా ఇందా ఏమైపోయా మీరు నేను మీ నాన్నగారి నమ్మిన బున్నాయా ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యా

నా భార్యని చెప్పేశారు నేను ఫోన్ చేయకపోయి ఉంటే మా అబ్బాయిని చెప్పేవాడు ఏ రూట్లో వస్తున్నారు సార్ సార్ సౌండ్ సరిగా వినపడటం లేదు సార్ నాకు క్లియర్గా ఉంది సౌండ్ వినపడటం లేదు సార్ సౌండ్ అన్నది మా కోడ్ వాడు మీ నాన్నకు ఏదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండ్ సౌండ్ అని రెండు సార్లు గట్టిగా అన్నాను కానీ నా మీద నమ్మకంతో ఆయనది అర్థం చేసుకోలేదు మీరు నాకు హెల్ప్ చేస్తారా చెప్పు బాబు ఏం చేయమంటావు మా నాన్నతోని జైతీగా పని చేసి రిటైర్ అయిన పోలీస్ వాళ్ళు అంటారుగా నేను వాళ్ళని కలవాలి ఇన్స్పెక్టర్ బాబు సార్ హెడ్ కానిస్టేబుల్ గోపాల్ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ కుమార్ స్వామి సార్ ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం మా అమ్మ నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు పెండింగ్లో ఉన్న కేస్ ఫైల్ తాలూత్ కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను ఆల్ ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ నేను స్టార్ట్ చేయబోతున్నాను ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి ఈ కేసు తలకు వివరాలు తెలియదు మీరు నాకు హెల్ప్ చేశారంటే రెండు వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామనే అపరాధ భావంతో ఉన్నాం బాబు నువ్వు అడిగేది హెల్ప్ కాదు మేము చేయాల్సిన కర్తవ్యం నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు